ఒక మంచితనాన్ని, ప్రజలకు కావలసిన అన్ని ప్రధానమైన విద్య, వైద్యం, ఉపాధి, అలాగే వ్యవసాయం, ఇక్కడ మనకు కావాల్సిన పక్కా ఇల్లు, సామాజిక బాధ్యతగా పెన్షన్లు, వీటన్నిటిని కూడా ఒక పక్కన తీసుకుంటూ ముఖ్యమంత్రి గారు ఒక ప్రధానంగా ఇక్కడ చెప్పిన మా మంత్రి గారు మాట్లాడినప్పుడు అడిగారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినప్పుడు కేవలం 35,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు. ఈవేళ 2,31,000 ఉద్యోగాలు ఈవేళ డైరెక్ట్ ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు ఇతరత్ర మెడికల్ అండ్ ఎడ్యుకేషన్లో ఇచ్చారు. అవి కాకుండా ఇంకా ఎడ్యుకేషన్లో, టీచింగ్లో చూసుకున్న ఎప్పుడో భర్తీ కాని వాటిని కూడా వీళ్ళ భర్తీ చేసి ఇప్పుడున్న వాళ్ళకు కూడాను బయట లాంటి వాటి పెట్టిన వాటికి కూడా ఇమీడియట్గా పెట్టడం, అలాంటి ఉద్యోగాలు కూడా ఇచ్చి ఈరోజు పూర్తి చేసిన కార్యక్రమం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రభుత్వం తీసుకుందని ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, ఇట్లాంటి మేనిఫెస్టో అటు మహిళలకు కానీ కళ్యాణ వస్తు కార్యక్రమంలో కూడా ఈరోజు 10వ తరగతి చదువుకునే పిల్లలకి 18 ఏళ్ళు నిండిన వారికన్నా ఉన్న ఉద్దేశం వారిని స్వయం ఉపాధి సాధనలో ముందుకు తీసుకువెళ్ళాలంటే కనీసం 10వ తరగతి అర్హత. కాబట్టి ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, విద్యతోనే వికాసం. కాబట్టి అటువంటిది చెందితేనే రాష్ట్రం అభివృద్ధి పదంలో వెళ్తుంది. అది ఈనాటి మాట కాదు, శ్రీకృష్ణ కమిషన్లో కూడా అది తీసుకొచ్చి అన్ని ప్రాంతాలు సమానంగా డెవలప్ చేస్తేనే ఇటువంటి ఇబ్బందులు రావు మళ్ళీ అని చెప్పేసి అని కూడా చెప్పి ఒక్కనిచ్చిన మాట. దాన్ని 3 రాజధానులుగా తీసుకొచ్చిన దాన్ని మరొకసారి స్పష్టం చేస్తూ అన్ని ప్రాంతాలు కూడా సమానంగా డెవలప్ చేయడానికని ఇవాళ అవకాశం కల్పిస్తూ, దాంట్లో ప్రధానంగా విశాఖపట్నాన్ని మరి పరిపాలనా రాజధానిగా ఈ ఉత్తరాంధ్రలోనే ఒక హార్ట్ ఆఫ్ the సిటీగా మరి ఉత్తరాంధ్రకే ఇది మణిహారం. దీన్ని డెవలప్ చేయడానికి ఏదైతే విజన్ విశాఖ ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఈరోజు తీసుకెళ్ళడానికి కూడా దానికి అవసరమైన పరిశ్రమలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని, అలాగే ఏవైతే ఉన్నాయో పోర్ట్లు కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కానీ, అట్లాగే హాస్పిటల్స్ గురించి కానీ, వాటితో పాటు క్యాన్సరు, హార్ట్ సంబంధించిన మెడికల్ హబ్స్ లాంటివి కూడా ఇక్కడ పెడతానని ప్రత్యేకంగా వారు చెప్పడం జరిగింది. అవి చాలామందికి ఈ ప్రాంతవాసులందరికీ కూడాను మరి చాలా అటువంటి వాటి వలన సేవలు ఇంకా అందించే దిశగా ప్రభుత్వ పరంగా ఈరోజు అందిందుకు పేద ప్రజానికానికి మరింత అండగా ఉంటాయని చెప్పేసి అని మరి సందర్భంగా మధ్య తరహా కుటుంబాలకి, పేద కుటుంబాలకి ఇప్పటికే ఆరోగ్యశ్రీ మా ముఖ్యమంత్రి గారు ఆరోగ్య మహాభాగ్యం అనే దాంట్లోని 25 లక్షల రూపాయలు, 25 లక్షల రూపాయలు ఒక కుటుంబానికి ఏడాదికి వీళ్ళ ఆరోగ్యశ్రీలో పెట్టడం జరిగింది. మరి వీటన్నిటిని ఒక్కసారి ఆలోచన చేస్తే రానున్న కాలంలో పూర్తి స్థాయిలో మన గ్రోత్ హబ్ సిటీగా పిలువబడుతున్న నీతి ఆయోగ్లో వచ్చిన, అలాగే ఇప్పటికే మంది రిచెస్ట్ సిటీగా 9th ప్లేస్లో భారతదేశంలో ఉన్నదాన్ని దీన్ని పూర్తి స్థాయిలో ఇంకా అభివృద్ధి దిశగా తీసుకొని వెళ్ళి కనెక్టివిటీని ఇచ్చే విధంగా తేడానికి ఇవన్నీ ఎంతో దోహదం చేయడంతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాల్లోని మరింత మెరుగుపడడానికి ఈవేళ బీచ్ IT SEZ లాంటి వాటిని కూడా ఇందులో పొందుపరిచి వీటికి సంబంధించిన కూడా పరిశ్రమ మెయిన్గా రావడానికి దానికి సంబంధించిన బిల్డింగ్స్ లాంటివి కూడా విశాఖలోని ఇప్పటికే దానికి కావాల్సిన ఏవైతే ఉన్నాయో దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడాను 2200 కోట్లతోని మరి మధురవాడలోని టవర్స్ కూడా IT towers లాంటి వాటిని కూడా వెచ్చించి తీసుకొచ్చి ఇవన్నీ కూడాను రానున్న రోజుల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలకి అందులోనే కరికులంలోనే ఒక మ్యాండేటరీగా మారుతున్న కాలానికి అనుగుణంగా ఈరోజు విద్యా కరికులంలోని కంపల్సరీ స్కిల్తో కూడిన ఎంటర్ప్రీనర్గా వారికి ఇవ్వడంతో పాటు ఉద్యోగ అవకాశాలను కూడా ఈవేళ ఖచ్చితంగా వారికి అవకాశం ఇచ్చే ఒక భరోసాని ఈరోజు ముఖ్యమంత్రి గారు అటువంటి కార్యక్రమాలు తీసుకురావడం, ఏవైతే గతంలో ఉన్న ఆసరా కానీ, కాపు నేస్తం కానీ, ఈబీసీ నేస్తం కానీ ప్రతి ఒక్కటితో పాటు 3 లక్షల వరకు ఈరోజు మరి ఏదైతే సున్నా వడ్డీ ఉందో వాటి స్థాయిని పెంచి వాటికి కూడా ఈరోజు సున్నా వడ్డీ వర్తింపజేసే విధంగా ఇవ్వటం మహిళలకు మరింత ఆర్థిక స్వావలంబన దిశగా తీసుకుని వెళ్ళి మహిళలకు ఒక భరోసా కల్పించే దిశగా ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఈరోజు విశాఖపట్నం ఎంపీగా నాకు అవకాశం పార్టీ నుంచి పోటీ చేయడానికి అవకాశం కల్పించారు. మరి నాకు స్థానికంగా ఈ ప్రాంతం డెవలప్ అవడానికి ముఖ్యమంత్రి గారు మెయిన్గా అజెండాలో ఈవేళ పరిపాలన రాజధానిని తీసుకొచ్చి దాన్ని సమగ్ర అభివృద్ధి కూడా ఈ నవరత్నాల్లో ఒక పాయింట్గా తీసుకొచ్చి వీటన్నిటిని పెట్టినందుకు ప్రత్యేకంగా వారికి మరి విశాఖ ప్రజల తరపున అలాగే హృదయపూర్వకంగా ఇవన్నీ ప్రజలు కావాలని కోరుతున్నారు. ఈ ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్కరూ భావి పౌరుల భవిష్యత్తుని ఈరోజు మన చేతిలోనే ఉంది. అటువంటి దాన్ని ఈరోజు పరిపాలన రాజధాని వస్తేనే ఇవన్నీ మనకన్నీ ఏవైతే ఉన్నాయో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ కనెక్టివిటీ వస్తేనే, పరిశ్రమలు అభివృద్ధి చెందితేనే, మనకున్న స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్ మరింత ఈవేళ అప్గ్రేడ్ అవుతేనే, కావలసిన ఈవేళ మెడికల్, టూరిజం ఇలాంటివన్నీ కూడా దీంతో ముడిపడి ఉన్నవన్నీ కూడా వస్తేనే నిజమైన అభివృద్ధి సాధనతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు ఒక వెల్త్ సెంటర్గా ఈరోజు ఇక్కడి నుంచి విశాఖపట్నం నుంచి ఈరోజు మనకే కాకుండా ఇవాళ కేంద్రానికి కూడా మనం ఇచ్చే వాళ్ళుగా ఇప్పటికే 43.5 బిలియన్ డాలర్స్తోని దానిలోని ఈరోజు కేంద్రానికి కూడా మన వంతు ఈరోజు వెల్త్ సెంటర్గా మనం మన వంతు మన పార్టిసిపేషన్ ఇస్తున్నాం. అందులోనే ఆక్వా సంబంధించిన వాటిలో ప్రత్యేకించి దృష్టి పెట్టి సారించి 10% ఈరోజు మనం వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం. దాన్ని ఇంకా అటువంటి భాగస్వామ్యంలో అప్పుల్లో కానీ మీరు ముందే మాట్లాడిన దాంట్లో చూసుకున్నా సరే మీరు 22% అప్పులప్పుడు తీసుకుంటే కేవలం వీళ్ళు 11%తోనే ఈరోజు రాష్ట్రానికి అభివృద్ధి, సంక్షేమం రెండు. ఆ రోజు ఇచ్చినవి ఎక్కడైనా ఒక అభివృద్ధి చూపించమనండి, ఎక్కడైనా ఒక పరిశ్రమ చూపెట్టమనండి. ప్రధాన ప్రతిపక్షంగా ఉండేవారు ఆ రోజు పరిపాలన చేసిన రోజు ఒకటి కూడా జరపనిది. 22% ప్రతి ఏటా అప్పు తీసుకునేది, కనీసం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేయలేని వాళ్ళు ఈరోజు ప్రత్యేకించి ఎజెండా గురించి మాట్లాడడానికి కూడా అర్హత లేదని మాట్లాడుతున్నాను. ఇందాక సార్ అన్నారు నక్కకి నాగలోకానికి, నక్క అంటే అందరికీ తెలుసు, నాగలోకం అంటే స్వర్గం, స్వర్గానికి ఇక్కడ ఉన్న నరకానికి తేడా. నక్క అంటే నరకం, నాక అంటే స్వర్గం. స్వర్గానికి నరకానికి ఉన్నంత తేడా ఉందని దీని అర్థం. నరకంలో పడాలి అంటే ప్రతిపక్షానికి ఓటేస్తే మళ్ళీ పాతకాలం వెళ్ళి మళ్ళీ నరకంలో పడే పరిస్థితులు వస్తే, ఈవేళ స్వర్గంలో ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి. ఈ అజెండా అటువంటి స్వర్గాన్ని ఇస్తుందని మరి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.